మరి నా వాక్య ధ్యానంలోకి వెళ్తున్న ప్రియులరా, నా టాపిక్లోకి వెళ్తున్నాను. విశ్వాసము విశాలపరిస్తే సరిహద్దులు విశాలపరచబడతాయి. కొద్ది దినాల నుంచి మరి ఫెయిత్ని గురించి మాట్లాడుతున్నాను, విశ్వాసాన్ని గురించి మాట్లాడుతున్నాను ప్రియులరా. విశ్వాసము విశాలపరచబడితే, ఫెయిత్ ఎన్లార్జ్ అవుతే, ఎప్పుడైతే మన విశ్వాసమును విశాలపరచుకుంటామో మన సరిహద్దులు కూడా విశాలపరచబడతాయి. అనేక సార్లు మన విశ్వాసం ఏమవుతుందంటే సంకుచితంగా ఉంటుంది, కొద్దిగా ఉంటుంది, అంటే విశాలపరచలేకపోతున్నాం. ఎప్పుడైతే మన విశ్వాసాన్ని విశాలపరచుకుంటామో దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప, దేవుని యొక్క అభిషేకం మన జీవితంలో విశాలపరచబడుతూ మన సరిహద్దులు కూడా ఏమవుతాయంటే విశాలపరచబడి దీవించబడతాయి. మరి లైవ్ చూస్తున్న మీ జీవితంలో మరి మన ఫెయిత్ అనేది అనుదినం ఏం కావాలంటే విశాలపరచబడుతూ ఉండాలా. ఉదాహరణకి మీకు ఒక ఎగ్జాంపుల్ మాట్లాడాలని కోరుకుంటున్నా. చూడండి, ఒక ఫ్లవర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అది మల్లెపువ్వే కానీ, లేదా ఒక లోటస్ కానీ, లేదా గులాబీ పువ్వు మనం చూసినప్పుడు అది మొగ్గగా ఉన్నప్పుడు అది ముడుచుకొని ఉంటుంది, అంటే సంకుచితంగా ఉంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత మార్నింగ్ మీరు చూసి అలా చూస్తున్నప్పుడు అది నెమ్మది నెమ్మదిగా ఆ బర్డ్, ఆ మొగ్గ ఏదైతుందో అది విచ్చుకొని విప్పబడి చక్కని సువాసన దాంట్లోంచి వెదజల్లబడుతుంది. అలాగే మన వ్యక్తిగత జీవితంలో మన విశ్వాసం ఎంతో అంత మనలో ఉంటుంది. అయితే ఆ విశ్వాసం ఏం కావాలా? ప్రతి దినం ఎన్లార్జ్ అవ్వాలా. ఈ ఫెయిత్ అనేది మన జీవితంలో దినదినం పెంపారాలా, దినదినం అభివృద్ధి చెందాలా, ఎక్కువ అవ్వాలా. మన విశ్వాసం విశాలపరచబడుతున్న కొలది మన సరిహద్దులు కూడా, అంటే నీ ఆత్మీయ జీవితం, నీ ఆర్థిక విషయాలు, అది పొలమే కావచ్చు, పంటే కావచ్చు, మరి ఏదైనా కానీ మన సరిహద్దులలో మనం ఏం చూస్తామంటే విశాలత చూస్తూ ఉంటాం. అవి కూడా ఎన్లార్జ్ అయ్యి బ్లెస్ అవటం మన వ్యక్తిగత జీవితంలో చూస్తాం. మరొకవేళ నీ జీవితంలో నీ సరిహద్దులు ఇంకా విశాలపరచబడతలేవా? అది మినిస్ట్రీ కావచ్చు, వ్యాపారం కావచ్చు, చేతి పని కావచ్చు, పొలము కావచ్చు, ఏది ఏమైనా. ఇప్పుడు చూడండి, ఒక టిన్ ఉందనుకోండి, ఆ టిన్లో ఒకవేళ వాటర్ బయట నుంచి మనం నింపాలంటే దానికి హోల్ చాలా చిన్నగా ఉంటుంది. అదొక పెద్ద బిందె తీసుకోండి, మరి ఒకవేళ వాటర్ నింపడానికి మరి చాలా హోల్ పెద్దగా ఉన్నదాన్ని తీసుకోండి, బయట నుంచి నీళ్లు పోయాలంటే వేగవంతంగా పోస్తాం. కారణం ఏంటంటే దాంట్లో ఉన్న ఆ పై భాగములో ఉన్న ఆ యొక్క ఆక్యుపేషన్ లేకపోతే ఆ యొక్క హోల్ అనేది ఎలాగుందంటే చాలా పెద్దగా విశాలంగా ఉంది. వాటర్ ఈజీగా దాంట్లో పోయడానికి వీలుగా ఉంటుంది. అదే దాని యొక్క హోల్ అనేది చిన్నగా ఉందనుకోండి, వాటర్ చాలా స్లోగా దాంట్లోకి వెళ్తూ ఉంటుంది. అంటే మన జీవితంలో మనం బ్లెస్ అవ్వాలంటే మన ఫెయిత్ ఎక్కడున్నది అక్కడ ఉంటే కుదరదు ప్రియులారా. అది అనుదినం మన జీవితంలో విశాలపరచబడుతూ ఉండాల. మన విశ్వాసం ఎంతగా విశాలపరచబడతా ఉంటుందో మన సరిహద్దులు కూడా విశాలపరచబడతాయి. నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై రెండో వచనాన్ని నేను చదువుతున్నాండి. నా హృదయమును నీవు విశాలపరచినప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తెదను. ఇక్కడ చూస్తే దావీదు యొక్క జీవితంలో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా, నా హృదయము నీవు విశాలపరచినప్పుడు, అంటే నా విశ్వాసం నా హృదయములో విశాలపరచబడినప్పుడు నేనేమవుతానంటే నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తుదును. నువ్వు దేవుని కోసం పరిగెత్తాలన్నా, దేనికోసం నువ్వు జీవించాలన్నా, దేవునికై నువ్వు ఏదైనా చేయాలన్నా ముందు నీ విశ్వాసం ఏం కావాలంటే సంకుచితమైన, కొంచెముగా ఉన్న, అంటే బిగుసుకపోయిన విశ్వాసం విశాలపరచబడకుండా నువ్వు దేవుని కొరకు ఏమీ కూడా చేయలేవు ప్రియులారా. మరలా అంటున్నా, ఈ లైవ్ చూస్తున్న మన జీవితంలో మొదటగా మన విశ్వాసం విశాలపరచబడుతున్న కొలది మన సరిహద్దులు విశాలపరచబడతాయి. మీ జీవితంలో మీ సరిహద్దులను దేవుడు దీవించునుగాక, మీ సరిహద్దుల్లో నెమ్మదిచ్చునుగాక. మీ టెంట్ లేదా మీ బౌండరీస్ మీరు ఏమైతే కలిగి ఉన్నారో అది దేవుడు విశాలపరిచి మిమ్మల్ని అనేక రెట్లలో దేవుడు దీవించునుగాక. ఇదే దేవుని యొక్క వాక్యంలో గనక మీరు చూసినట్లయితే రెండవ కొరింథీయులకు వ్రాసిన పత్రిక, మరి సెకండ్ కొరింథియన్స్ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఒక వచనాన్ని చూద్దామండి. పదకొండవ వచనాన్ని చూస్తున్నా. ఓ కొరింథీయులారా, అమర లేకుండా మీతో మాట్లాడుచున్నాను, మా హృదయము విశాలపరచబడి ఉన్నది. ఇక్కడ పౌలు గారు అంటున్నాడు, కొరింథీ సంఘం అన్యం అన్య ప్రాంతం నుంచి లేదా అన్యులుగా ఉంటున్నారు. వీరందరికీ క్రీస్తుని గురించి బోధించాడు, వరాల గురించి బోధించాడు. అయితే ఇక్కడ అంటాడు, మా హృదయం మెడల ఎలాగుందంటే అమరు లేకుండా మీతో మాట్లాడుచున్నాను, మా హృదయం విశాలపరచబడి ఉన్నది. మీ ఎడల మా అంతఃకరణం, మా అంతరంగం, మా హృదయం సంకుచితం ఉండలేదు, కానీ మీ అంతఃకరణమే సంకుచితమైనది. మీ ఎడల మాకున్న అంతఃకరణమునకు ప్రతిగా ప్రతిఫలముగా మీరు మీ హృదయములను విశాలపరచుకునండి. అంటే మీ జీవితంలో మీరు కూడా వాక్యాన్ని వింటున్న మీరు, వరముల గురించి తెలుసుకున్న మీరు, అభిషేకాన్ని గురించి, ప్రత్యక్షతల గురించి తెలుసుకున్న మీరు మీ జీవితం ఎలాగుండాలంటే ఇంకా అలాగే కాదు, మీ హృదయములను విశాలపరచుకోవాలంట. అవును ప్రియులారా, మరి ఒకవేళ నీవు అలా కనుక చేయగలిగితే, అంటే నీ విశ్వాసం విశాలపరచుకోగలిగినట్లయితే అన్ని విషయాలు కూడా మన జీవితం మన సరిహద్దులలో విశాలపరచబడటం మనం చూస్తాం ప్రియులారా. ఇదే మరి రెండవ కొరింథీయులు మరి ఆరో అధ్యాయం ఇందాక మనం చూసాం, పదమూడవ వచనం, మీ ఎడల మాకున్న అంతఃకరణకు ప్రతిఫలంగా మీ హృదయములను విశాలపరచుకుని మీరు నా పిల్లలని మీతో ఇలాగ చెబుచున్నాను. అంటే కొరింథీయుల సంఘం, ఆ సంఘం ఇక్కడ పౌలు గారికి దేవుని పిల్లలు అంటున్నాడు. నిజమే, ఆత్మీయకంగా దేవుని పిల్లలే వారు. కాబట్టి వారిని ఏమంటున్నాడంటే, మీ హృదయం సంకుచితంగా ఉండద్దు, మీ అంతఃకరణం మూసుకపోయినట్టుగా ఉండద్దు, కఠినంగా ఉండద్దు, మూసుకపోయినట్టుగా ఉండదు. అంటే మీ విశాల మీ హృదయము ఏం కావాలంటే విశ్వాసము ద్వారా విశాలపరచబడాలా. అవును ప్రియులరా, ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో మీ హృదయాలను మీరు ఏం చేయాలంటే విశాలపరచుకోవాలా. మీ విశ్వాసం ఎంత విశాలపరచబడతా ఉంటే దేవుని శక్తి కూడా, దేవుని ప్రేమ, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క జీవం, దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క వరములు కూడా మీ జీవితంలో అంతగా మీ నుంచి మరి ఏమవుతాయి అంటే విశాలపరచబడతా ఉంటాయి. మీ మీ యొక్క వ్యక్తిగత జీవితంలో మీరు కూడా దీవించబడతారు పిల్లరా. అందుకే ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యములు గనక చూచినట్లయితే మరి ద్వితీయోపదేశ కాండం ఒక వచనాన్ని చూద్దామండి. ద్వితీయోపదేశ కాండం పదకొండో అధ్యాయము పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుదామండి. ద్వితీయోపదేశ కాండం పదకొండు ఇరవై నాలుగు, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలం మీదగును, అరణ్యం మొదలుకొని లెబానోను వరకు, యూఫ్రటీస్ మొదలుకొని పడమటి సముద్రం వరకు మీ సరిహద్దు వ్యాపించును. అంటే వారు విశ్వాసముతో అడుగులు వేస్తున్న కొలది ఇక్కడ పొడవు వెడల్పు అని చెప్తున్నాడు. అరణ్యం మొదలుకొని లెబానోను వరకు లెంత్ చెప్తున్నాడు. యూఫ్రటీస్ మొదలుకొని పడమటి సముద్రం వరకు, అంటే పొడుగు వెడల్పులో మీరు అడుగుపెట్టు స్థలం మీదగునంట. అంటే విశ్వాసముతో మన హృదయాలను ఎప్పుడైతే విశాలపరచుకుంటామో, మన విశ్వాసాన్ని విశాలపరుచుకున్న కొలది మనం అడుగుపెట్టు ప్రతి స్థలం మీద గునంట. ఈ లైవ్ చేస్తున్న మీ జీవితంలో ఎక్కడెక్కడైతే మీరు అడుగు పెడుతున్నారో స్వార్థకై, సేవకై, ఆత్మల సంపాదనకై, దేవునికై, మీ యొక్క వ్యక్తిగత జీవితంలో, మీ వ్యాపారంలో, మీరు చేస్తున్న ప్రతి దాంట్లో మీరు అడుగుపెట్టు ప్రతి స్థలం దేవునికి వాక్యం అంటుంది మీదు అగును. మీరు విశాలపరుచుకున్న కొలది మీ విశ్వాసాన్ని, మీ సరిహద్దులను కూడా దేవుడు ఏం చేస్తాడంటే విశాలపరుస్తాడు. అలా చేయునుగాక. ఇక్కడ చూస్తే మరి మీ సరిహద్దులను, మీ సరిహద్దు వ్యాపించును. కొంచెంగా ఉంటుందంట, ఎన్లార్జ్ అవుతుందంట. మీ టెంట్ లేదా మీ యొక్క వ్యాపారం, మీ చేతి పనులు, మీ కలిగిన సమస్తం యేసు క్రీస్తు నామములో మరి ఏం కావాలంటే విశాలపరచబడాలని కోరుకుంటున్నాం. ఇదే ద్వితీయోపదేశకాండం పన్నెండో అధ్యాయము ఇరవై వచనాన్ని కనుక చదివినట్లయితే, నీ దేవుడైన యెహోవా తాను నీకిచ్చిన మాట చొప్పున నీ సరిహద్దులను విశాలపరిచిన తర్వాత, అంటే ప్రభు తను వాగ్దానం చేసి ఏమంటున్నాడంటే తాను నీకిచ్చిన మాట చొప్పున నీ సరిహద్దులు విశాలపరుస్తాడంట. అంటే నీ విశ్వాసం విశాలపరచబడితే నీ సరిహద్దులు కూడా ఏమవుతాయి? విశాలపరచబడతాయి. ఈ లైవ్ చేస్తున్న మీ అందరి జీవితంలో మీ సరిహద్దులు విశాలపరచబడునుగాక. ఇదే ద్వితీయోపదేశ కాండం మరి పంతొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని గనుక చూచినట్లయితే, మరియు నీ దేవుడైన యెహోవా నీ పితరులతో ప్రమాణం చేసినట్లు ఆయన నీ సరిహద్దులను విశాలపరిచి నీ పితరులకిచ్చదని చెప్పిన సమస్త దేశము నీకిచ్చిన ఎడల నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించుచు నిత్యమును ఆయన మార్గములో నడుచుటకును నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలు అనుసరించి నడుచుచు ఈ మూడు పురములు గాక మరి మూడు పురములను ఏర్పరచుకునేవలెను. అంటే వారి టెంట్ మరి కలిగినది ఏమవుతుందంటే విశాలపరచబడుతుందంట. ఇక్కడ అంటున్నాడు దేవుని యొక్క వాక్యం అంటుంది, మరి మీ పితరులతో ప్రమాణం చేసినట్లు ఆయన నీ సరిహద్దులను విశాలపరిచి నీ పితరులకిచ్చదని చెప్పిన సమస్త దేశం నీకిచ్చిన ఎడల. అంటే కొంచెంగా ఉంటున్నా, కొంచెం స్థలములు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటున్నా మీ జీవితాన్ని, ఆ దేశాన్ని, ఆ సమస్త దేశం నీకిచ్చిన ఎడల నీవు నీ దేవుడి యెహోవాను ప్రేమించుచు నిత్యము అయిన మార్గములో నడవాలా. నడుచుటకు నేను నీకు ఆజ్ఞాపించిన యాజ్ఞలను అనుసరించి నడుచుచు ఈ మూడు పురములు గాక మరి మూడు పురములను ఏర్పరచుకోవాలా. అంటే ఇంకా మీరేం కావాలంటే విశాలపరచబడాలని దేవుడెంతో సంతోషంగా తెలియచేస్తున్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ లైవ్ అనంతరం మీ జీవితం ముందు మీ విశ్వాసం అనేది విశాలపరచబడాలా.
నేను నమ్ముతున్న ఈ ఫెయిత్ ఎన్లార్జ్ని ఎన్లార్జ్గా దేవుడు చేయబోతున్నాడు. ఇదే మొదటి దిన వృత్తాంతాల గ్రంథం ఒక వ్యక్తిని మనం చూస్తాం ప్రియులరా. మొదటి దిన వృత్తాంతాల గ్రంథం నాలుగో అధ్యాయం పదో వచనాన్ని గనుక చూచినట్లయితే ఇక్కడ ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు. అతను ఎవరు కాదు, యబ్బేజు. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దు విశాలపరిచి నీ చెయ్యి నాకు ఎడతెగగా తోడుగా ఉండ దయచేసి నా కీడు రాకుండా దాంట్లోంచి తప్పించుము అని ప్రార్థించగా దేవుడు అతని మనవి చేసిన దాన్ని అతనికి దయచేసినంట అంటున్నాడు. ఇక్కడ అంటున్నాడు, యబ్బేజు అనగా తల్లి వేదనతో కన్నది, అందరి ఎడల ఘనం పొందినవాడు, అప్పటిదాకా అవమానం పొందినవాడు, మరి ఘనము పొందినవాడైనను వేదన పడి తన కంటిని కనుక అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. మరి వేదన పుత్రుడు, మరి వేదనతో దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాడు, కన్నీరు విడుస్తున్నాడు. దేవుడు అతని మనవిని ప్రార్థించిన దాన్ని దయచేశాడంట. ఇలా చూస్తున్న మీ జీవితంలో మరి మీకున్న మీ జీవితాన్ని, మీ విశ్వాసాన్ని ఎప్పుడైతే విశాలపరచుకుంటారో మీ యొక్క ప్రతి బౌండరీస్ అనగా మీకున్న సమస్తాన్ని కూడా దేవుడు విశాలపరచగలడు. మరి యబ్బేజు అంటాడు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెడుతున్నాడు, అయ్యా నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి ఎడతెగక ఉండ దయచేసి నా కీడు రాకుండా దాంట్లోంచి తప్పించుము. అతడు అలాగ ప్రార్థించగా ఇశ్రాయేలు దేవుడు అతడు చేసిన మనవిని అతనికి దయచేసెను. ఇలా చూస్తున్న మీ జీవితంలో మీరేమైతే ప్రార్థన చేస్తున్నారో, ఒకవేళ గర్భఫలము లేదా, ఒకవేళ ఉద్యోగము సరి అయింది లేదా, ఒకవేళ కుటుంబంలో సమాధానం లేదా, అనారోగ్యంతో బాధపడుతున్నావా? అవును ప్రియులరా, ఇక్కడ వేదనతో ఉన్నాడు ఈ వ్యక్తి, వేదన పుత్రుడంట యబ్బేజు. మరి ఘనహీనంగా ఉన్నాడు, అందరి చేత తృణీకరించబడ్డాడు. కానీ దేవునికి ఎప్పుడైతే మొర్ర పెట్టాడు, అంటున్నాడు, ప్రభా నా ప్రార్థన దయచేసి ఆలకించి, నా మొర్ర ఆలకించి, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరచుము నాయన, నీ చెయ్యి ఎడతెగగా తోడుగా ఉండ దయచేసి కీడు రాకుండా తప్పించనప్పుడు నిజమే దేవుని చెయ్యి అతనికి తోడైంది, కీడు రాకుండా తప్పించినట్లుగా చూస్తున్నాం. అతని సరిహద్దులను విశాలపరిచి అతన్ని ఆశీర్వదించినట్లుగా వాక్యములో రాయబడింది. లైవ్ అనంతరం నీ యొక్క జీవితాన్ని కూడా, నీ సరిహద్దులను, నీ యొక్క బౌండరీస్ నీకు కలిగినది, నువ్వేమైతే చేస్తున్నావు, నీ చేతి పని కావచ్చు, వ్యాపారం కావచ్చు, స్కూలే కావచ్చు, ఒకవేళ స్థలములు పనిచేస్తూ ఉండవచ్చు, సామాన్య పని ఉండొచ్చు, తినడానికి తిండి ఉండకపోవచ్చు, మరి అనేక సమస్యలు అనేక కష్టాలు నువ్వు కలిగి ఉండొచ్చు. మీ జీవితంలో మీ సమస్యలన్నీ దూరము చేసి కీడు రాకుండా నన్ను తప్పించము అని ప్రార్థించగా దేవుడు, ఇశ్రాయేలు దేవుడు అతని ప్రార్థన, అతని మనవిని అతనికి దయచేసినంట.
అలాగే నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావో నీ విశ్వాసాన్ని ఎన్లార్జ్ చేయబోతున్నాడు. అంతేకాదు, నీ బౌండరీస్ కూడా, నీ సరిహద్దులను కూడా విశాలపరచడానికి దేవుడెంతో చక్కగా నీకు నాకు తోడుగా ఉండబోతుందండి. ఇదే యోబు గ్రంథములో గనక చూసినట్లయితే ఒక మాట ఉంది. మరి యోబు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము, యోబు గ్రంథం ఇరవై ఆరు పదో వచనాన్ని గనక చూసినట్లయితే, వెలుగు చీకట్లకు సరిహద్దు సరిహద్దుల వరకు ఆయన జలములకు హద్దు నియమించును. వెలుగు చీకట్ల సరిహద్దు వరకు ఆయన జలములకు, చూడండి సముద్రాన్ని చూడండి, ఒక దగ్గర ఇసుక దగ్గరికి వచ్చేసి వాటర్ అంతా అయిపోతుంది. మరి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ ఉంది అంటే మొత్తం గ్లోబల్గా చూస్తే సముద్రం చూస్తే చాలా వాటర్ ఉంటుంది. అది పొర్లి రాకుండా దేవుడు ఏం చేస్తుందంటే ఒక హద్దు నియమించాడు, ఒక సరిహద్దు పెట్టాడు దానికి. కానీ విశ్వాసానికి సరిహద్దు లేదు, హద్దు లేదు. There is no limitation. దేవునికి, దేవుని ప్రేమకు, ఆయన శక్తికి, వరములకు, ఆయన ఆత్మాభిషేకానికి, ఆ పరలోక మహిమకు ఎటువంటి హద్దు లేదు ప్రియులారా. నువ్వెంత నీ హృదయాన్ని విశాలపరచుకుంటావో, విశాలపరిచి నువ్వు ప్రేమిస్తావో, ఆరాధిస్తావో, దేవుని స్తుతిస్తావో, నీకు కలిగిన దాన్ని విశాల హృదయముతో దేవునికి ఇస్తావో, నీ హృదయాన్ని విశాలపరచుచున్న కొలది దేవుంది కూడా, దేవునికి శక్తి కూడా డౌన్లోడ్ అవుతా ఉంటది, నీ లోపలికి ప్రవహిస్తుంది ప్రియులారా. నీ జీవితంలో పనిచేయటం నువ్వు చూస్తావు. అవును, ఈ లైవ్ ద్వారా మీ జీవితాన్ని దేవుడు దీవించునుగాక. ఈ విశ్వాసం విశాలపరచబడ్డదా? సంకుచితంగా ఉందా? ఇంకా మూసుకపోయిందా? ఇంకా తెరవబడని స్థితిలో ఉందా? ఇంకా రక్షించబడడానికి, నీ జీవితంలో స్వస్థత పొందడానికి, మేలు పొందడానికి, ఇంకా ఇతరులకు నువ్వు చేయి చాపడానికి, నువ్వు దేవుని ప్రేమించడానికి ఇంకా మూసుకుపోయిన అంటే సంకుచితంగా ఉన్న మన జీవితాన్ని విశాలపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. దావీదు ఇక్కడ అంటున్నాడు, దావీదు కీర్తనకారుడు అంటున్నాడు, అయ్యా నా హృదయమును విశాలపరచుమయ్యా. మరి పౌలు గారు అంటున్నాడు, మీ ఎడల మా హృదయం విశాలపరచబడి ఉన్నది. అవును, దేవుడు కూడా మన ఎడల విశాల హృదయాన్ని కలిగి ఉన్నాడు. మనం కూడా విశ్వాసముతో మన హృదయాన్ని విశాలపరిచినప్పుడు మన సరిహద్దులు కూడా విశాలపరచబడతాయి. ఇక్కడ జలములకు సరిహద్దు ఉన్నది. ఇదే దేవుని యొక్క వాక్యంలో మరి కీర్తన గ్రంథం డెబ్బై నాలుగు కీర్తన గ్రంథం సెవెంటీ ఫోర్ చాప్టర్ డెబ్బై నాలుగో అధ్యాయము పదిహేడు వచనాన్ని కనుక చూచినట్లయితే ఒక మాట ఉంది పిల్లరా, భూమికి సరిహద్దులను నియమించిన వాడవు నీవే, వేసవి కాలము చలికాలం నీవే కలగ చేస్తివి. భూమికి కొన్ని హద్దులు ఉన్నాయి, సరిహద్దులు ఉన్నాయి. వాటర్ రాకుండా ఉండడానికి వెలుగుకింతే టైం, రాత్రికి ఇంతే టైం, సరిహద్దు. లేకపోతే వెలుగే ఉంటుంది, లేకపోతే చీకటే ఉంటుంది. సరిహద్దు ఏర్పరచాడు. భూమికి సరిహద్దులు నియమించిన వాడు నీవే, వేసవి కాలం చలికాలం నీవే కలగ చేస్తివి. మూడు నాలుగు నెలలే వేసవి, తర్వాత చలికాలం, తర్వాత వర్షాకాలం, కొంత టైం, దానికి ఒక సరిహద్దు ఉంది. కానీ there is no limitation. అంటే మన విశ్వాసాన్ని విశాలపరిచినప్పుడు, హద్దులు లేని విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మన సరిహద్దులలో దేవుని కార్యాలు చూడగలం. అవును, మన సరిహద్దులు కూడా దేవుడు విశాలపరచగలడు. ఇదే కీర్తన గ్రంథములో ఒక వచనాన్ని చూద్దాం ప్రియులారా. నూట నాలుగవ అధ్యాయము నూట నాలుగో అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని కూడా చూస్తే కొంచెం మనకు అర్థమవుతుంది. అవి మరలి వచ్చి భూమికి భూమిని కప్పక ఉండినట్లు అవి దాటలేని సరిహద్దులు నీవు వాటికి నియమించితివి. ఇక్కడ చూస్తే మరి నీటికి దేవుడు ఏం చేసినట్టే సముద్రానికి అవి మరలి వచ్చి భూమిని కప్పక ఉండినట్లు అవి దాటలేని సరిహద్దులు నీవు వాటికి నియమించితివి. నీపై నాపై ఏ జలం పొరలి రాదు, ఏ వైరస్, ఏ ఇన్ఫెక్షన్, ఎటువంటి బలహీనత. ఎంత అద్భుతం అంటే నీ మీదికి ఏ శత్రువు, ఏ బలహీనత, ఏ అపవాది, మరణకరమైంది, లేదా వైరస్, ఎటువంటి చీకటి, మరి ఏది కూడా ఇక్కడ చూస్తే మరలా వచ్చి భూమిని కప్పకుండినట్లు అవి దాటలేని సరిహద్దులు వాటికి నియమించితివంట. అలాగే దేవుణ్ణి కలిగిన మన జీవితంలో ఈ భూమిది ఈ సముద్రాన్ని, ఈ సముద్రం ఈ భూమిని కప్పకుండునట్లు వాటికి ఒక సరిహద్దు ఏర్పరిచినట్లుగా చూస్తున్నాం. అవి అక్కడే ఉంటున్నాయి, దేవుని ఆజ్ఞకు లోబడుతున్నాయి, ఏవి పొర్లి రాట్లేవు, వాటికి హద్దు నియమించాడు. అలాగే నీపై, నీ కుటుంబంపై, నీ పిల్లలపై, నీ జీవితంపై ఏది కూడా పొర్లి రాకుండా, కప్పకుండా, మరలి వచ్చి భూమిని కప్పకుండానంట. అంటే లోకములోది ఏది కూడా నీ జీవితంలో వచ్చి నిన్ను కప్పకుండా ఆయన ఒక సరిహద్దును నియమించాడు, శత్రువు రాకుండా. ఎంత గొప్ప దేవుడండి. మరి మీ జీవితంలో ఏది మీ జీవితాన్ని తాకకుండానుగాక, ఏది కప్పదు, ఏది నిన్ను బాధించదు, ఏది నిన్ను దుఃఖపెట్టదు. చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉండబోతున్నావు, నీ హృదయములో నెమ్మది కలిగి ఉండబోతున్నావు, నీ సమస్యలన్నీ దేవుడు తీసివేయబోతున్నాడు. బలమైన కార్యాలు మీ జీవితంలో, నా జీవితంలో జరిగించబోతున్నాడు పిల్లరా.